హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో టేస్టీగా చక్కెర పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చక్కెర పొంగలే గుడిలో పెట్టే ప్రసాదం లాగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగో పండుగలు రానున్నాయి కాబట్టి ఈజీగా చక్కెర పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకొని ఐదు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పెసరపప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు రైస్ని తీసుకొని అది కూడా వేసుకొని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. పెసరపప్పుతో పాటు రైస్ని కూడా ఫ్రై చేసుకోవడం వల్ల చక్కెర పొంగల్ టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమి లేదు, టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని పెసరపప్పు బియ్యాన్ని నీట్గా కడిగి తీసుకోండి. పావు కప్పు రైస్ని తీసుకుంటే పావు కప్పు పెసరపప్పుని తీసుకోండి, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు బియ్యాన్ని నీట్గా కడిగి తీసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని పెసరపప్పు బియ్యం అనేది ఒక కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వేయించుకోండి. రైస్ని నానబెట్టవలసిన పనేమి లేదండి, నానబెడితే ముద్దగా వచ్చేస్తుంది. నానబెట్టవలసిన అవసరం ఏమి లేదు, డైరెక్ట్గా వెంటనే చేసేసుకోవచ్చు. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లం, అరకప్పు వరకు పంచదారని తీసుకోండి. బెల్లం పంచదార వేసుకుంటేనే చక్కెర పొంగల్ టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఒక కప్పు వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరగబెట్టుకోండి. ఇలా ఒకసారి గరిటతో కలుపుకుంటూ బెల్లాన్ని కరగబెట్టుకోండి. చూసారు కదండి, పంచదార బెల్లం అంతా కరిగిపోయింది కదా. పెద్ద పాకమేం అవసరం లేదు. ఇలా కరిగిపోయి ఒక పొంగు వస్తాక కొద్దిగా స్టిక్కీగా అవుతే చాలు, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉడికిపోయింది. విజిల్లో గాలి మొత్తం పోయిన తర్వాత పై కొప్ప తీసి చూద్దామండి. అనేది ఇలా ఉడకాలండి, పొడి పొడులు ఆడుతూ ఉండాలి, మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఉడికిన రైస్ని ఒకసారి కలుపుకొని ముందుగానే బెల్లం పంచదారని కరగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని ఇలా ఫిల్టర్ చేసి తీసుకోండి. ఇలా వడకెట్టి తీసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అంతా రైస్కి పట్టేలాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మూడు యాలకులు దంచి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికే వరకు ఉడికించుకోండి. సరే కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి చిన్న గిన్నెని పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి.
వేసుకున్న తర్వాత నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. కొబ్బరి ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి దోరగా ఫ్రై చేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని చక్కెర పొంగల్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పచ్చ కొబ్బరి వేసుకోండి. అప్పుడే గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుంది. కొబ్బరి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. అలా ఈజీగా చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకోవచ్చండి. ఈ చక్కెర పొంగలి దసరా నవరాత్రుల టైంలో చేస్తుంటారండి. చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంటారు. కూడా మీ ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.